ఇప్పుడున్న యాజ్ ఎ డిస్ట్రిబ్యూటర్ ఇప్పుడున్న పరిస్థితి ఫిల్మ్ ఇండస్ట్రీ సినిమాలు అసలు ఆడటలేదు, ఆడితే కొంచెం ఆడుతున్నాయి. లాంగ్ రన్ అనేది ఇట్లా హనుమాన్ ఒకటి, సంక్రాంతికి వస్తున్నాం అనేది ఒకటి, ఒక సస్టైన్డ్ వన్ మంత్ దులిపే సినిమాలు రావట్లేదు.
అవును అవును 4 వీక్స్ రన్ ఉందండి.
ఎందుకు అనుకుంటున్నారు అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది?
100% OTT ఎఫెక్టే అండి. OTT వల్ల కాంటెంట్ అవైలబిలిటీ ఎక్కువ అయిపోయింది మార్కెట్లో. ఇవాళ ఎవరు ఫ్రీగా ఉన్నా ఓటీటీలోకి వెళ్తే మల్టిపుల్ యాప్స్ ఉన్నాయి, మల్టిపుల్ యాప్స్లో మల్టిపుల్ లాంగ్వేజ్ సినిమాలు ఉన్నాయి, అన్నీ తెలుగు డబ్బింగ్లు ఉన్నాయి, వందల కంటెంట్. అంటే లైఫ్ టైం థియేటర్కి వెళ్ళాల్సినంత అవసరం లేనంత కంటెంట్ ఉంది,
ఇంగ్లీష్ సిరీస్లో తెలుగు డబ్బింగ్లు సైమల్టేనియస్గా రిలీజ్ చేస్తున్నారు ఓటీటీలో.
రిలీజ్ చేస్తున్నారు అంతే. అంటే లైఫ్ టైం థియేటర్కి వెళ్ళాల్సిన పని లేదు, మొత్తం కంటెంట్ అక్కడే ఉంది. చూసుకుంటూ ఉన్నా కొద్ది టైం సరిపోనంత కంటెంట్ ఉంది. ఆ ఎఫెక్ట్ గట్టిగా ఉంది. సో ఆడియన్స్ కూడా థియేటర్స్కి రావడం అనేది సెలెక్టివ్ అయిపోతుంది. అంటే ఇదేదో సూపర్ హిట్ అనే టాక్ వస్తే వెళ్దాము, లేదా ముందు నుంచే ఓవర్ హైప్డ్ సినిమా, హైప్ చాలా ఉంది, యాంటిసిపేషన్ ఎక్కువ ఉంది అంటే వెళ్తారు, లేదా ఇది థియేటర్లోనే చూడాలి, ఇది larger than life, big screen experience అనుకుంటేనే వెళ్తున్నారు, అంతే.
మనం మిస్ కాకూడదనే ఫీలింగ్ కలగాల.
ఇలా ఏవో ఒక కేటగిరీలో అది ఎగ్జైట్ చేయాలి, లేదంటే కష్టమండి. లేదా ప్రొడ్యూసర్స్కి గట్స్ ఉంటే ఓటీటీలకి సినిమాలు ఇవ్వడం ఆపేసి ఫస్ట్ థియేటర్కి రిలీజ్ చేసుకొని.
అది ఒక్కరు చేయలేరు కదా, అందరూ కలిసికట్టుగా చేయగలగాలి.
చేయలేరండి ఆ కలిసికట్టుగా కూడా. అంటే ఎవరి స్వార్థం అది.
ఇప్పుడు మీరున్నారు as an individual producer, your money is at risk.
అవును అవును
మీకు డబ్బులు రావటం ఇంపార్టెంట్, కానీ ఇండస్ట్రీ బాగుండాలి కాబట్టి డబ్బులు త్యాగం చేసేసి మనం నిలబడాలి.
అవును అవును ఇండస్ట్రీ బాగాని కూడా కాదండి, అంటే మన సినిమా రెవెన్యూని మనమే కిల్ చేసుకుంటున్నాం.
ప్రిన్సిపల్స్ అంటే కుదరదు కదా.
నేను ఫర్దర్గా చేయబోయే సినిమాలు, చిన్న సినిమాలు, మిడ్ రేంజ్ సినిమాలు ఏవైతే చూస్ చేసుకుంటున్నానో, నేను ఒకటే బిలీవ్ చేసి వెళ్ళేది ఏంటంటే థియేట్రికల్గా పే ఆఫ్ అవుతుందా లేదా అని ఒకటికి 100 టైమ్స్ చెక్ చేసుకుంటా, 10 మందికి నేరేషన్ పెట్టిస్తా, 10 సార్లు సినిమా చూసుకుంటా, నేను థియేటర్కి బిలీవ్ చేసుకొని సినిమా రిలీజ్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఈ ప్రాసెస్లో నా ట్రైలర్ రిలీజ్ అయ్యి, నా సినిమా రిలీజ్ ముందు OTT వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయ్యి సినిమా కొంటే అది కూడా మంచి డీసెంట్ రేట్ అయితే నేను ఇద్దాం అనుకుంటున్నా. అరే ఇది రేపు ఆడదేమో, ఈ మాత్రం సేఫ్ కూడా ఉండదేమో అనే భయంతో మాత్రం తక్కువ రేటుకి ఇవ్వాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే I believe in content, అది థియేట్రికల్గా గట్టిగా పే ఆఫ్ చేస్తుంది అంటే నేను ఎత్తుకుంటా.